పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి ఈ విధంగా బిస్కెట్లు తయారు చేసుకున్నారండి. పది రోజుల పాటు నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మందపాటి కడాయిలో అరకప్పు పంచదార, అరకప్పు వాటర్ వేసుకుని పంచదార కరగనివ్వండి. చిటికెడంత సాల్ట్, యాలకుల పొడి వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల దాకా గోధుమ పిండి, కరగపెట్టుకున్న పంచదార మిశ్రమం, పావు కప్పు నెయ్యి వేసుకుని మిశ్రమానంతా మిక్స్ చేసేసుకోండి. అవసరానికి తగ్గట్టు కొంచెం గోధుమ పిండిని అడ్జస్ట్ చేసేసుకోండి. చూడండి, చపాతీ ముద్దలా రెడీ అయిపోయాక దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత చిన్న చిన్న ముద్దలా చేసేసుకొని చపాతీ రోల్ చేసుకున్నట్టు చక్కగా ఈ విధంగా ఒత్తేసుకోండి. కొంచెం మందంగా, ఒక ఇంచు మందంగా ఒత్తుకొని ఒక మూతతో కానీ లేదంటే ఇలా కట్ చేసుకునే కటర్స్తో కానీ మనం నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, ఇది మీ ఆప్షన్ మాత్రమే. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక సిమ్లో పెట్టుకొని వీటిని వేసుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని చక్కగా మంచి రంగు వచ్చేదాకా వేయించేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.